Hello hi viewers, welcome back to my channel S R studio. Please do subscribe. ఇవాళ మీతోటైతే ఒక మినీ వ్లాగ్ షేర్ చేసుకోవాలని నేనైతే అనుకుంటున్నాను. మామూలుగా మేమైతే ఒక బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళాము జూ పార్క్కి. ఎక్కువ శాతం అయితే పార్కులు ఇట్లా వెళ్ళాము, వెళ్ళాలనిపిస్తుంది. బట్ ఏంటంటే మా హస్బెండ్కి తీరిక ఉండదు, బిజీగా ఉంటాడు. సో మేమైతే ఎక్కువ వెళ్ళాం, ఒకటి రెండు సార్లు వెళ్ళాం అంతే. సో కరీంనగర్ జూ పార్క్ అయితే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అక్కడ బర్డ్స్, యానిమల్స్ చాలా బాగున్నాయి. అక్కడ పిల్లలైతే చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మామూలుగా మేమైతే ఫంక్షన్స్కి అటు ఇటు వెళ్తాం కానీ బట్ కరీంనగర్లో జూ పార్క్ వెళ్ళడం ఇదే ఫస్ట్ సారి వెళ్ళాము. రెండు మూడు సార్లు వెళ్ళాము కానీ ఇది ఫస్ట్ టైం వెళ్ళాము. నేనైతే చిన్నగా అప్పుడైతే వీడియో తీసాను, సో షేర్ చేసుకోవాలనిపించింది. పిల్లలైతే ఆ ర్యాబిట్స్ అవన్నీ చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అక్కడ ర్యాబిట్స్, పీకాక్స్, నెక్స్ట్ ప్యారెట్స్ ఇలా చాలా బాగున్నది, అసలు సూపర్ ఉంది. వాళ్ళైతే వాళ్ళ హ్యాపీనెస్ అసలు చెప్పలేం. పిల్లల్ని ఎక్కడికైనా బయటికి తీసుకెళ్ళినా, ఊరికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కానీ పిల్లలు చా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. సో వీళ్ళు వీళ్ళు కూడా చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యారు. Thanks for watching.